Vithika sheru పరిచయం అవసరం లేని పేరు. నటిగా, బిగ్ బాస్ కంటెస్టెంట్గా, యూట్యూబర్గా ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు వితిక. వితికానే కాకుండా వరుణ్ సందేశ్కి కూడా చాలా మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే వితిక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన updates, photos, family best moments ఇలా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటున్నారు Vithika sheru. అయితే ఈరోజు Vithika sheru చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. మా ఫ్యామిలీలో ఓ గొప్ప మెంటర్గా ఉన్న వ్యక్తి ఇక లేరు. మేమందరం షాక్లో ఉన్నాము. ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాము. మీరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మీరు ఒక గాడ్ ఫాదర్గా ఎప్పటికీ గుర్తుండిపోతారు. పీపుల్ హ్యాపీగా ఉండడానికి మీరు చేసిన త్యాగాలన్నిటికీ thank you. మిమ్మల్ని ఎవరూ రీప్లేస్ చేయలేరు. ఇప్పుడు ఆ దేవుడి ఒడిలో మీరు ప్రశాంతంగా నిద్రపోండి ప్లీజ్ అంటూ తనతో ఉన్న ఒక ఫోటోని షేర్ చేసింది Vithika sheru. ఆయన ఎవరనేది చెప్పలేదు, కానీ తన ఫ్యామిలీకి మాత్రం తను చాలా సపోర్ట్ చేసేవారని వితిక చేసిన పోస్ట్ చూస్తే అర్థమవుతోంది. ఆ పోస్ట్ చూసిన వారు స్టే స్ట్రాంగ్ వితిక అంటూ కామెంట్స్ పెడుతున్నారు.